రైట్, ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. తెల్లవారుజాము నుంచి నారాయణపూర్ జిల్లాలో ఎదురు కాల్పులు జరుగుతున్నాయి. బలగాలు మావోయిస్టుల మధ్య భీకర పోరు కొనసాగుతోంది. మరోవైపు అబూజ్ మడ్ అడవిని భద్రతా సిబ్బంది జల్లెడ పడుతోంది. వందలాది మంది మావోయిస్టులు సమావేశమవుతున్నారనే సమాచారంతో ఆపరేషన్ కొనసాగుతోంది. ఇక యాంటీ నక్సల్స్ ఆపరేషన్స్ లో భాగంగా వెయ్యి మంది పోలీసులతో కూంబింగ్ కొనసాగుతోంది. ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. తెల్లవారుజాము నుంచి నారాయణపూర్ జిల్లాలో ఎదురు కాల్పులు జరుగుతున్నాయి. బలగాలు మావోయిస్టుల మధ్య భీకర పోరు కొనసాగుతోంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, మరక్కడ పరిస్థితి చూసుకున్నట్టయితే బలగాలు మావోయిస్టుల మధ్య భీకర పోరు కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. స్టిల్ కూంబింగ్ కొనసాగుతున్నట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఏ అమూల్య, ఇప్పటికే ఇదే బస్తర్ సౌత్ అబుజ్మడ్ ప్రాంతంలో ఉన్నటువంటి అడవిలో కూడా ఇటు అయితే పోలీసులకు కావచ్చు, అటు భద్రతా బలగాలు అంటే నక్సలైట్లకు మధ్య అయితే ఎదురుకాల్పులు అయితే కొనసాగుతున్నాయి. అయితే ఇప్పటికే ఏదైతే అక్కడ దాదాపుగా అరవై నుంచి డెబ్బై మంది మావోయిస్టులు అంటే ఇంద్రావతి కమిటీకి సంబంధించినటువంటి వారంతా సమావేశం అయ్యారనే నేపథ్యంలోనే ఒక్కసారిగా ఇటు నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి భద్రతా బలగాలు, సిఆర్పిఎఫ్, ఎస్టీఎఫ్, అదేవిధంగా డిఆర్జీ బలగాలు కూడా ఒక్కసారిగా అంటే కూమింగ్ అంటే ఉపక్రమించాయి. ఈ నేపథ్యంలోనే వారు ధీటుగా కూడా నక్సలైట్లు కూడా కాల్పులు జరపడంతో దాదాపుగా ఇప్పటికే పన్నెండు మంది అంటే మావోయిస్టులు మృతి చెందారని చెప్పేసి మనకు సమాచారం అందుతుంది. ఇక మృతుల సంఖ్య కూడా భారీగా పెరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఒక్క అంటే ఇంద్రావతి కమిటీకి సంబంధించినటువంటి వారు ఎప్పుడు కూడా వంద నుంచి రెండు వందల మంది కనీసము సమావేశం అవుతారు. వారంతా కూడా అక్కడ భవిష్యత్ కార్యాచరణపై కూడా దృష్టి సారించే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఈ సమాచారం నేపథ్యంలోనే ఇటు భద్రతా బలగాలు కూడా వారిపై ఒకసారిగా విరుచుకుపడడంతో ఈ యాక్షన్ ఫోర్స్ కూడా అంటే ధీటుగా కూడా సమాధానం చెప్పినట్టయితే కనిపిస్తుంది. అయితే సెర్చ్ ఆపరేషన్ ఇప్పటి వరకు దాదాపుగా పన్నెండు మృతదేహాలను కూడా అటు కనుగొన్నట్టు ఏదైతే బస్తర్ ఐజీ సుందర్ రాజు కూడా చెప్తున్నారు. దాదాపుగా ఏడు ఏదైతే యూనిఫామ్ ధరించినటువంటి మృతదేహాలతో పాటు మరో ఐదు మృతదేహాలను కూడా మేము గుర్తించామని చెప్పేసి ఐజీ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆ ప్రాంతం మొత్తం కూడా తమ గుప్పెట్లో తీసుకునేందుకు భద్రతా బలగాలు కూడా ప్రత్యేకంగా కార్యాచరణ ప్రకటించాయి. ఈ నేపథ్యంలోనే ఆ ప్రాంతంలో కొంత గందరగోళ పరిస్థితులు కనిపిస్తున్న నేపథ్యంలోనే మావోయిస్టులు కూడా ధీటుగా కూడా కాల్పులు అయితే కొనసాగ కొనసాగిస్తున్నారని అయితే మనకు సమాచారం అవుతుంది. ఆ నేపథ్యంలోనే ఇటు అంటే కొమ్మింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా ప్రత్యేకంగా ఎస్పీలు కూడా మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఎస్పీ గౌరవ్ రాయ్ కావచ్చు, అదేవిధంగా సుందరరాజుకి కూడా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడ కూడా అటు జవాన్లకు కూడా ఎటువంటి గాయాలు కాకుండా ప్రత్యేకంగా వారికి ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడంతో ప్రత్యేకంగా అటు మావోయిస్టులపై అయితే పైచేయిగా కూడా మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికే అటు భద్రతా బలగాలకు సంబంధించి ముగ్గురుకు కూడా స్వల్ప గాయాలైనట్లు కూడా మనకు సమాచారం వస్తుంది. వారందరినీ కూడా సమీపంలో ఉన్నటువంటి ఏదైతే అంటే వాళ్ళకి సంబంధించినటువంటి అంటే గోడౌన్ కూడా తరలించారు. వారికి అక్కడ ప్రాథమిక చికిత్స కూడా అందిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇక అటు మావోయిస్టులకు సంబంధించినటువంటి ఏదైతే ఎన్కౌంటర్ సమావేశం జరిగిన ప్రదేశాన్ని కూడా వీరు ప్రత్యేకంగా క్షుణ్ణంగా కూంబింగ్ చేస్తున్నారు. ఆ ప్రాంతాన్ని ప్రత్యేకంగా తనిఖీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ భారీగా కూడా ఏదైతే వీళ్ళకి సంబంధించినటువంటి ఆయుధాలు కూడా కొన్ని స్వాధీనం చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా త్వరలోనే ప్రకటిస్తామని చెప్పేసి అటు ఏదైతే ఐజీగా ఉన్నటువంటి సుందరరాజు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మావోయిస్టులు ఏదైతే లక్ష్యంగా కూడా ఇదంతా కొనసాగుతుందని చెప్పేసి ఆయన చెప్తున్నారు. ఏదైతే ఓటా బ్లాక్ లో ఎప్పటికి కూడా ఎప్పటికి కూడా అటు అంటే అంటే దేశవ్యాప్త సర్వే జరిగినప్పుడు కూడా ఆ ప్రాంతాన్ని కూడా ఇప్పటికు అంటే మన మ్యాప్ లో కూడా ఉండదు. ఆ ప్రాంతాన్ని ఆవాసంగా ఏర్పాటు చేసుకుని అయితే ఇటు మావోయిస్టులు అయితే ఉంటారు. అబుజ్మడ్ ప్రాంతాన్ని ఇప్పటికి కూడా దాదాపుగా ఆరు వందల సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా దాన్ని అంటే అంటే మ్యాప్ లో కూడా చూపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే కాకరవాయి హియాతుపుల్ల అడవుల్లో కూడా ఈ ఎన్కౌంటర్ అయితే కొనసాగుతుంది. ఏదైతే ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచి దాదాపుగా ఈ ఎన్కౌంటర్ అయితే కొనసాగుతుందని చెప్పేసి చెప్తున్నారు. అబుజ్మడ్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి ఆ ఇంద్రావతి ఏరియా కమిటీకి సంబంధించిన వారే అంటే ఇందులో మృతి చెందినట్లుగా కూడా ప్రాథమిక సమాచారం అయితే అందుతున్న నేపథ్యంలో త్వరలోనూ కూడా దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఇప్పటికే మావోయిస్టు ఏదైతే లభ్యమైనటువంటి పన్నెండు మృతదేహాలను కూడా అటు అంటే సమీపంలో ఉన్నటువంటి ఆసుపత్రికి కూడా తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తంగా చూసుకుంటే ఇటు ఏదైతే భద్రతా బలగాలకు సంబంధించినటువంటి ముగ్గురు కూడా స్వల్ప గాయాలు కావడంతో వారందరినీ కూడా ప్రాథమిక చికిత్స కోసం అయితే తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం ఆ ప్రాంతంలో కొంత ఆ ప్రాంతం మొత్తం కూడా సెర్చ్ ఆపరేషన్, అదేవిధంగా బాంబుల మోతతో కూడా దద్దరిల్లుతున్నాయైతే మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే వారందరినీ అంటే వారందరినీ కూడా అప్రమత్తం చేశారు. ఏరియల్ సర్వే కూడా ప్రత్యేకంగా కొనసాగుతుంది. ఎప్పటికప్పుడు అలర్ట్ కూడా చేస్తున్నారు. సమీప గ్రామాల్లో ఉన్నటువంటి గిరిజన ఆవాసాలకు కూడా ప్రత్యేకంగా ఇప్పటికే సమాచారం కూడా అందించినట్లు కూడా ఎస్పీ చెప్తున్న నేపథ్యంలోనే ఎక్కడ కూడా గిరిజనులు కానీ అమాయకులు కానీ ఈ ఎన్కౌంటర్ లో మృతి చెందే అవకాశం లేదని చెప్పి కూడా ఎస్పీ చెప్తున్న నేపథ్యంలోనే ప్రస్తుతం మాత్రం గత అంటే గత సంవత్సరం నుంచి పోల్చు పోల్చుకుంటే ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్కౌంటర్ లో దాదాపుగా రెండు వందల ఏడు మంది మావోయిస్టులు మృతి చెందడంతో ఆ ప్రాంతంలో కొంత అంటే ఆ పార్టీలో కొంత అలజడి కూడా కొనసాగుతుంది. తమ ప్రాబల్యాన్ని పెంచుకునేందుకే ఇటువంటి సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారనే నేపథ్యంలోనే ఇంటెలిజెన్స్ సమాచారం నేపథ్యంలోనే ఇదంతా దాడులు కొనసాగుతున్నాయని చెప్పేసి అయితే అటు ఐజీ కూడా చెప్తున్నారు. ప్రత్యేకంగా ఎప్పటికే దీనికి సంబంధించినటువంటి అటు మావోయిస్టులు కూడా ఎప్పటికే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి అటవీ సంపదను కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే భూగర్భ గనులను కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సంపదనని కార్పొరేట్ సంస్థలకు కొల్లబెట్టి అంటే తాకట్టు పెట్టేందుకే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అమాయక గిరిజనులను కూడా అంటే బలి చేస్తూ ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకొచ్చుకున్నామని చెప్పేసి అటు మావోయిస్ట్ పార్టీ చెప్తున్నది. ఆ ఏదైతే అహింస ఏదైతే అరాచక పాలన ఉన్నంత వరకు తమ పార్టీ ప్రాబల్యం కొనసాగుతుందని చెప్పేసి అటు మావోయిస్టు కూడా లేఖలు విడుదల చేస్తున్న నేపథ్యంలోనే ప్రస్తుతం ఈ ఎన్కౌంటర్ మాత్రం అటు మావోయిస్ట్ పార్టీకి పెద్ద పెట్టుగా మనం చెప్పుకోవచ్చు. Amulya.
Right, thanks for the updates Upender.